హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనకు ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో లేయడానికి పాసిబుల్ అవ్వకపోయినా వారంలో ఏదో ఒక రోజు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మనము ఇంట్లో పనులన్నీ చక్కగా చేసుకుని దీపం పెట్టుకుంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ చేకూరి ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుందండి. నేను తలస్నానం చేసుకుని బయట తులసి కోట దగ్గర శుభ్రం చేస్తున్నాను. శుక్రవారం రోజు లక్ష్మీ కటాక్షం కోసం అలాగే నేను మణిద్వీప పూజ చేస్తున్నానండి. పూజ ఎలా చేస్తున్నాను, ఫ్లవర్స్ ఎలా పెట్టాలి అవన్నీ నేను వీడియోలో చెప్తాను. పొద్దున్నే లేస్తే పనులన్నీ చికచికా అయిపోతాయండి. ఇంకా పిల్లలకి స్కూల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి కదా. నాకు ఇంకా హాలిడేస్ ఉన్నప్పుడు అంటే నిదానంగా చేసుకునేదాన్ని. సో ఇంకా నేను త్వర త్వరగా సిక్స్ ఓ క్లాక్ పూజ అయిపోవాలి అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనులన్నీ చేసేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చి తను కూడా చేస్తున్నాడు. సో నేను ఇంకా వాటర్లో కొంచెం కర్పూరము, రాళ్ళ ఉప్పు అలాగే పసుపు కూడా వేసి బయట అంతా వాటర్ చల్లాను. ఇంట్లో అయితే రోజు రాళ్ళ ఉప్పు పసుపుతో క్లీన్ చేస్తాను. ఫ్రైడే ఫ్రైడే పచ్చ కర్పూరం కానీ మామూలు కర్పూరంతో కానీ మనము పసుపు అలాగే రాళ్ళ ఉప్పు, లక్ష్మీదేవి రాళ్ళ ఉప్పులోనే ఉద్భవించింది అంటూ ఉంటారు కదండి. సో అలా మనం క్లీన్ చేసుకోవడం వల్ల ఇంట్లో అంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనము గడపలకు పసుపు పూసేటప్పుడు కానీ పూజా మందిరంలో దేవత విగ్రహాలకు బొట్లు పెట్టేటప్పుడు ఆ బొట్టులో కొంచెం మనము జవ్వాదు వేసుకోవడం వల్ల సుగంధభరితమైన వాసన అనేది వస్తూ ఉంటుంది. ఒకవేళ జవ్వాదు లేకపోతే రోజ్ వాటర్ అయినా మనం ఇలా వేసుకుని ముగ్గు అనేది పెట్టుకోవాలి. ఇలా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి పనులు చేసుకుంటే మనం ఏదన్నా కోరిక కోరుకున్నా కూడా నెరవేరుతుంది అని అంటూ ఉంటారు. ఒక్కరోజు కాదండి, డైలీ లేచి చేసుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి మనకి హెల్త్ బాగుండదు, ఎప్పుడూ ఒకటేలాగా ఉండదు కదా. సో వారానికి ఒక్కసారైనా ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. కొంతమంది ఎవరి ఇంటి దేవుడు ఏ రోజు ఉంటారో ఆ రోజైనా మీరు లేచి పొద్దున్నే ఆరు లోపల దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఇక నేను గడప దగ్గర పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా తులసి కోట దగ్గర కూడా నీట్గా శుభ్రం చేసుకొని బొట్లు పెడుతున్నాను. ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, మనకు ఏ చికాకులు ఉండద్దు అనడానికి నేను కొన్ని టిప్స్ అనేవి చెప్పానండి. అవి ఫాలో అవ్వండి. వీడియో కూడా ఉంది, రిలేటెడ్ వీడియో ఉందండి, షార్ట్స్లో చూడండి. ఇక నేను తులసి చెట్టు ముందర కుబేర ముగ్గు వేస్తానండి. ప్రతిరోజు నేను కుబేర ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి దీపం అనేది పెట్టుకుంటాను. శుక్రవారం రోజనే కాదండి, ప్రతిరోజు నేను తులసి చెట్టు దగ్గర ఇలానే చేస్తాను. బియ్యం పిండితో వేస్తున్నానండి ముగ్గు. ఒకవేళ బియ్యం పిండితో సరిగా రాని వాళ్ళు కొంచెం ముగ్గు పిండి కొంచెం బియ్యం పిండి కలుపుకొని అయినా వేసుకోవచ్చు. మనం బయట ముగ్గు వేయడం వల్ల చిన్న చిన్న క్రిమి కీటకాలకు ఆహారంగా అవుతుంది.
ఇంకా నేను పసుపు కుంకుమలతో కుబేర ముగ్గుని అలంకరిస్తున్నాను. నేను ఫస్ట్ స్టార్టింగ్లో నా మ్యారేజ్ అయిన కొత్తలో నేను ఇవన్నీ పాటించకపోయేదానండి. ఏదో జస్ట్ లేసి ఇల్లు ఊడ్చుకున్నామా, తూడ్చుకున్నామా, దీపం పెట్టుకున్నామా అంతవరకే ఉండేదాన్ని. కానీ కొన్ని చిన్న చిన్నవి చేయడం వల్ల అప్పుడు మనసు అనేది చికాకుగా ఉండేది. ఊరికే కోప్పడేదాన్ని పిల్లల మీద కానీ ఏదన్నా నచ్చంది చేసేస్తే. సో ఆ విధంగా ఉండేది. నేను ఇక కొన్ని చూశాను, ఇలా టీవీలో చూసి అవి చేయడం వల్ల నాకు రాగి చెంబు పెట్టడం ఇంట్లో, ఇలా ఇంటి ముందర మంచిగా ముగ్గులు వేసుకోవడము, పసుపు కుంకుమలతో అలంకరించుకోవడము, చిన్న చిన్న పనులండి ఇవి. ఏం పెద్ద పెద్ద పనులేం కాదు, ప్రతిరోజు చేయాలని ఏమీ లేదు. మనకి వీలున్నప్పుడు వారంలో ఒక రెండు రోజులు కానీ మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోవచ్చు. టైల్స్ మీద ఉన్న వాటర్ని మాప్తోనే క్లీన్ చేసేస్తున్నాను. ఎందుకంటే జారి పడతాము, టైల్స్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, జారుతూ ఉంటుంది. అసలే నేను చాలాసార్లు స్లిప్ అయ్యాను, అందుకనేసి ఇంకా వెంటనే తూడ్చేస్తున్నాను. ఫస్ట్ ఎప్పుడు కూడా ఇంటి బయట శుభ్రం చేసుకున్నాక ఇంట్లో శుభ్రం చేసుకోవాలి. నేను బయట శుభ్రం చేస్తున్నాను, మా హస్బెండ్ ఇంట్లో శుభ్రం చేస్తున్నాడు. అంటే ఇల్లు ఊడ్చి తుడుస్తారండి. ఇద్దరు భార్యాభర్తలు కలిసి చేసుకుంటేనే ఏ పనైనా మంచిగా అవుతుంది, అలాగే హ్యాపీగా కూడా ఉంటుంది. ఇక నేను పిట్టలకు వాటర్ పడేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పెడుతున్నానండి. ఇక పిట్టలకు ఫుడ్ పెట్టే పైన కూడా ఆ అరుగుని నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. అవి అంతా గలీజ్ చేసిపోతాయి కదండి, మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్, మళ్ళీ ఫ్రెష్ ఫుడ్ పెడతాము. అవి మొత్తం ఖాళీ చేసేస్తాయి. ఒకవేళ ఫుడ్ ఉంటే ఆ ఫుడ్లోనే కొంచెము బియ్యం కానీ నూకలు కానీ వేసి పెడతాము. ఇక నేను పక్షులకు ఫ్రెష్ ఫుడ్ అలాగే ఫ్రెష్ వాటర్ అరేంజ్ చేసేసాను. అవి వచ్చి ఇంకా తింటాయి. ఇంకా చీకటిగానే ఉంది, త్రీ థర్టీ అవుతుందండి. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇక బయట అంతా క్లీన్ చేసేసానండి. ఇంకా ఇంటి ముందర అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ముగ్గులు ఉన్న ప్రతి శుక్రవారము ఈ విధంగా గుమ్మానికి ఇరువైపులా అష్టదళ పద్మం ముగ్గు అనేది వేసుకుంటానండి. అష్టదళ పద్మం కానీ సహస్రదళ పద్మం కానీ అమ్మవారికి చాలా ఇష్టం అంటారు. సహస్రదళ పద్మం అయితే నాకు రాదండి, ఇదైతే నాకు ఈజీగా ఉంటుంది. సో నేను ఇదైతే వేస్తాను.
చాలామంది ఇలా ఫ్రైడే కానీ ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు ముగ్గులో మనము పసుపు కుంకుమ వేస్తాం కదండి. అవి వేసేటప్పుడు మాత్రము మనము మళ్ళీ మరుసటి రోజు క్లీన్ చేసుకునేటప్పుడు తూడ్చేయడము లేకపోతే ఏదన్నా చీపురు జాడు కట్టు మాత్రం పెట్టకూడదు. అలాగే తొక్కకూడదు కూడా. అలా ఉంటేనే పసుపు కుంకుమ వేసుకోండి, లేకపోతే పసుపు కుంకుమ వేసుకోవాల అవసరం లేదు. మనం ఎట్లాగో గడపలకు పెట్టుకుంటాం కాబట్టి. ఇక నేను రెండు గుమ్మాల ముందు ఫ్రంట్ సైడ్ అలాగే బ్యాక్ సైడ్ అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్నాను. కొంచెం పసుపు కుంకుమ వేస్తున్నాను. నేను ఎందుకు వేస్తున్నానంటే ఇక్కడ ఎవరు తొక్కరండి. సో మా పిల్లలు కూడా పద్మ ముగ్గు ఉంటే వాళ్ళు పక్కన నుంచే వెళ్తారు. నేను అది కూడా సైడ్కి వేసాను కాబట్టి. ఇక తులసి చెట్టు దగ్గర ఉన్న దీపాన్ని తీసుకొని దాన్ని ఫ్రెష్ చేసేసి నీట్గా కడిగేసి దీపం పెట్టుకోవాలి. ఇక వంట రూమ్లోకి అయితే వస్తున్నాను. అప్పటికే మా హస్బెండ్ ఇంకా ఫ్లోర్స్ అన్నీ క్లీన్ చేసేసాడు. చాలా హెల్ప్ చేస్తాడండి. తను లేకపోతే నాకు అస్సలు ఏం తోచదు. సో ఇక నేను మొత్తం అన్ని గిన్నెలన్నీ ఎక్కడవక్కడ సర్దేసి ఇక స్టవ్ అనేది క్లీన్ చేసుకోవాలి. ఇక ఎక్కడ గిన్నెలో అక్కడ సర్దేస్తున్నాను. నేను నైట్ ఆల్రెడీ కిచెన్ క్లీన్ చేస్తానండి. మళ్ళీ మార్నింగ్ కూడా ఒకసారి కిచెన్ అనేది క్లీన్ చేసుకోవాలి. ఎలా చేస్తాననేది చూడండి. ప్రతి శుక్రవారము కానీ బుధవారం కానీ రెండు రోజులకు ఒకసారి స్టవ్ అనేది కొంచెం విమ్ లిక్విడ్ వేసి స్క్రబ్బర్తోన రాసి క్లీన్ చేస్తాను. ఇక నేను అప్పుడు ఒక లిక్విడ్ అనేది చూపించాను కదండి, పసుపు అలాగే అందులో కొంచెము కర్పూరం వేసి ఒక లిక్విడ్ తయారు చేసుకున్నాను, ఉప్పు వేసి. సో అది వేస్తాను. అది వేయడం వల్ల క్రిమికీటకాలు అనేవి రావు. ఇదైతే నాకు చాలా మంచి, ఏ కిచెన్ ఫ్లోర్ క్లీనర్ వాడనండి, మిస్టర్ మజిల్ అట్లా ఇది మాత్రమే వాడతాను. సో ఇక అన్నీ సర్దేశాను. ఇక ఇలా మసి బట్టలు ఉంటాయి కదండి, ఇవి కూడా మనము క్లీన్ చేసేటప్పుడు బకెట్ ఉంది కదా, ఆ బకెట్లో నేను కొంచెము విమ్ లిక్విడ్ వేసి నానబెట్టేస్తాను. నానబెట్టి రోజు ఉతుకుతాము కాబట్టి జిడ్డు జిడ్డు అయితే ఏమీ ఉండవు. మళ్ళీ మనము వన్ మంత్కి ఒకసారి మార్చుకుంటూ ఉండాలి మసి బట్టలు కూడా. అంటూ ఉంటారు మనము మసి బట్టలు ఉతికేటప్పుడు అవి ఎంత జిడ్డుగా ఉంటాయో మన ఇంట్లో కూడా అంత నెగటివ్ ఉంటుంది అని అంటారు. సో ఎప్పుడు అప్పుడు మనము క్లీన్ చేసుకుంటూ ఉంటే అవి జిడ్డు అనేవి పట్టవు. మళ్ళీ వన్ మంత్ కానీ టూ మంత్స్కి ఫ్రెష్వి మనం వాడుకోవాలి. ఇలా నేను ముగ్గు వేసుకున్నానండి. స్టవ్ చుట్టూ ప్రతిరోజు ముగ్గు వేస్తాను. ఇక హాట్ వాటర్ పడుతున్నాను, హాట్ వాటర్ పెట్టేశాను. ఇక పూజ సామాను మొత్తం తీసేసి క్లీన్ చేసేసాను. ఇక నేను మణిద్వీప పూజ కోసము పసుపుతో కొన్ వినాయకుడిని తయారు చేస్తున్నానండి, పసుపు గణపతిని. కొంచెం రోజ్ వాటర్ వేసి పసుపు గణపతిని అయితే తయారు చేసుకుంటున్నాను. ప్రతిసారి మణిద్వీప పూజ చేసేటప్పుడు ఈ విధంగా గణపతిని తయారు చేసుకుంటాను. ఒకవేళ విగ్రహం ఉంటే విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర విగ్రహం లేదు కాబట్టి నేను ఇలా పసుపుతో గణపతిని తయారు చేసుకొని ఫస్ట్ గణపతిని పూజిస్తాను. నేను ఎలా చేస్తానంటే అండి మణిద్వీప పూజ, ఇవి థర్టీ టూ రకాలు పెడతాం కదా, థర్టీ టూ వెరైటీస్. సో నాకు ఒకటేసారి పెట్టి చేయాలంటే నాకు వీలు కుదరదు. సో నేను ప్రతి శుక్రవారము ఒకటి ఒక రకం, లేకపోతే మూడు రకాలు, ఐదు రకాలు అలా పెట్టుకొని చేస్తాను. మనం ఎన్ని రకాలు పెడితే అన్నిసార్లు వర్ణన అనేది చదువుకోవాలి. ఇక నేను గణపతికి గంధం పెట్టి అలాగే కుంకుమ పెడుతున్నాను. వర్షము అది ఒత్తి ఉంటుంది కదండి, దానికి పసుపు పూసి వస్త్రం లాగా వేసి ఇక నేను అమ్మవారిని కూడా పెట్టేశాను. ఇక పీట వేసేసి మంచిగా పసుపు కుంకుమలు పెట్టి అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని కలశం ఏర్పాటు చేసుకున్నానండి. కలశంలో కొంచెము చక్కెర, ఒక్కలు, చిల్లర, అక్షింతలు, పసుపు, కుంకుమ, తమలపాకు, పూలు అన్నీ వేసుకొని ఇక నేను పూజా మందిరంలో పూజ చేసేసుకొని ఇంకా మణిద్వీప అమ్మవారికి దగ్గర కూడా దీపాలు వెలిగిస్తున్నాను. ఎప్పుడూ కూడా దీపాలు ఏకహారతితో వెలిగించాలండి. అగ్గిపుల్లతో కానీ లేకపోతే అగరబత్తితో కానీ వెలిగించకూడదు. నాకు ఫస్ట్ తెలీదు, తెలియనప్పుడు అలానే చేసేదాన్ని. ఇక తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేశాను. ఇక గాలికి అది చల్లగా అవ్వకుండా అలా పెట్టేశాను. చూడండి ఎంత అందంగా ఉందో. ఇక నేను దీపం పెట్టేశాను. ఇక పూజ చేసుకోవాలి. పూజ ఎలా చేస్తాననేది చూడండి. ఫస్ట్ ఇక నేను తమలపాకుతో మొత్తం అంతా కలశంలో ఉన్న వాటర్ అంతా చిలకరించడం వల్ల ఏదన్నా నెగిటివ్ కానీ అపవిత్రమైన ఉన్నా పవిత్రంగా అవుతుంది. సో పూలు వచ్చి ఈ వీటి ఈ పూల పేర్లు అయితే నాకు తెలియదండి. మీకు తెలిస్తే మాత్రం కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మా హస్బెండ్ తెచ్చారు పూజకు పెట్టే పూలు. భూశుద్ధి మంత్రం, ఆచమనీయ మంత్రం చదువుకొని గణపతికి నీళ్లు చూపిస్తూ ఈ విధంగా చదవాలి.
గంధం సమర్పయామి, ఓం వర్షం సమర్పయామి, ఓం దీపం సమర్పయామి, ఓం ధూపం సమర్పయామి, పుష్పం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. ఓం గం గణపతయే నమః.
గణానాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః. ఇక గణపతి అష్టోత్తరం చదువుకొని హారతి ఇస్తున్నానండి గణపతికి. ఇప్పుడు ఇక లలిత అమ్మవారికి పూజ చేసుకోవాలి.
ఓం గంధం సమర్పయామి, ఓం పుష్పం సమర్పయామి, ఓం అక్షింతలు సమర్పయామి, ఓం దీపం సమర్పయామి.
ఓం దివ్యలోకవాసిన్యై నమః. ఓం సర్వలోక సంరక్షణాయై నమః. ఓం సర్వమృత్యు సర్వపద్వినివారిణ్యై నమః.
లలితాదేవి అష్టోత్తరం తర్వాత మణిద్వీప వర్ణన చేసుకోవాలి.
ఓం శ్రీ లలితాదేవ్యై నమః. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు.
ఇలా ముప్పై రెండు రకాలు ఉంటాయి. ఒక్కొక్క వర్ణనకు ఒక్కొక్క పువ్వు పెట్టాలి. ఒక పువ్వు ఒక రకం ముప్పై రెండు అయిపోయాక మళ్ళీ ఇంకొక రకం ముప్పై రెండు, అలా మూడు సార్లు చదివానండి వర్ణనను.
మంగళం శ్రీ త్రిపుర సుందరికి మంగళం, మంగళం రాజీవలోచనకి మంగళం.
ఇలా మణిద్వీప మంగళహారతి పాడేసి హారతి టెంకాయ కొట్టి హారతి ఇచ్చేసానండి. ఇక లాస్ట్లో ధూపం కూడా ఇచ్చాను, అది క్లిప్ మిస్ అయ్యింది. ఇక శుక్రవారం నేను ఈ విధంగా పూజ చేసుకుంటానండి అమ్మవారికి. ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే మాత్రం క్షమించండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you for watching.